మహాదేవ్ శివుడు, the destroyer of evil పేరు వేరు, కాని చివరికి పరమాత్మ హిందువుగా ఉండటం చాలామందికి సాధారణ అనుభవం. వారు తమ చిన్నతనంలో జ్యోతిర్లింగ అనే పదాన్ని చాలాసార్లు ఎదుర్కొంటారు. శివుని జ్యోతిర్లింగాన్ని హిందువులు పూజిస్తారు. జ్యోతిర్లింగం అనేది శివుడిని జ్యోతిర్లింగం రూపంలో పూజించే ఆలయం. బహుశా మీరు జ్యోతిర్లింగం అంటే ఏమిటి అని ఆలోచిస్తున్నారా? సర్వశక్తిమంతుని యొక్క ప్రకాశవంతమైన చిహ్నం. ఇది భగవంతుణ్ణి ప్రకాశించే సంకేతం. జ్యోతిర్లింగం శివునికి పవిత్రమైన ప్రాతినిధ్యం. జ్యోతి అనే పదం కాంతికి సూచన మరియు లింగం ఒక చిహ్నాన్ని సూచిస్తుంది. జ్యోతిర్లింగం భగవంతుని వెలుగు, శివుడు. జ్యోతిర్లింగం అనే పురాణం విష్ణు పురాణంలో ప్రస్తావించబడింది. విశ్వంలో సర్వోన్నతుడైన భగవంతుడు ఎవరన్న దానిపై విష్ణువు మరియు శివుడు వాదిస్తున్న సమయంలో శివుడు ఒక భారీ కాంతి స్తంభాన్ని సృష్టించాడు మరియు రెండు దిశలా కాంతి చివరన గుర్తించమని కోరాడు. దానికి సమాధానంగా బ్రహ్మదేవుడు తాను లైన్ చివరిలో ఉన్నానని చెప్పాడు. కాని విష్ణువు ఓటమిని అంగీకరించాడు. అతను విశ్వానికి మరియు అన్నిటికీ దేవుడు అయినప్పటికీ అతను గౌరవించబడడు అనే వాస్తవం కోసం శివుడు బ్రహ్మపై కోపంగా ఉన్నాడు. ఈ ప్రాంతంలోని జ్యోతిర్లింగాలు శివుని ద్వారా సృష్టించబడిన అనంతమైన కాంతి స్తంభం నుండి వచ్చినట్టు భావిస్తున్నారు. అయితే భారతదేశంలో ఎన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయి? భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఆరుద్ర నక్షత్రం రాత్రి భూమిపై శివుడు మొదటిసారిగా ప్రత్యక్షమయ్యాడని నమ్మకం. ఆ విధంగా జ్యోతిర్లింగానికి ప్రత్యేక పూజలు ఇవ్వబడ్డాయి. జ్యోతిర్లింగాలను గుర్తించటానికి ఉపయోగించే విలక్షణమైన రూపమేమీ లేదు. మీరు ఆధ్యాత్మిక అభివృద్ధి యొక్క అత్యున్నత దశకు చేరుకున్న తర్వాత భూమి గుండా గుచ్చుకునే మంటలను మండే స్తంభాలుగా వారు ఈ లింగాలను చూడగలరని చాలామంది నమ్ముతారు. ప్రారంభంలో అరవై నాలుగు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. వాటిల్లో పన్నెండు అత్యంత పవిత్రమైనవి. భారతదేశంలోని పన్నెండు జ్యోతిర్లింగ ఆలయాలకు పూజా కేంద్రంగా ఉన్న దేవత పేరు పెట్టారు. ప్రతి ఒక్కటి శివుని యొక్క ప్రత్యేక ప్రాతినిధ్యంగా పరిగణించబడుతోంది. ఈ లింగాలన్నిటి యొక్క ప్రధాన చిత్రం లింగం చివరలో ముగిసే ప్రారంభ స్తంభం లేదా అనంతం శివుడిని సూచిస్తోంది. భారతదేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాలు: గుజరాత్లోని గిర్గో సోమనాథ్ జ్యోతిర్లింగం, ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో మల్లికార్జున జ్యోతిర్లింగం, మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మధ్యప్రదేశ్లోని ఖాండ్వాలో ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం, జార్ఖండ్లోని దేవఘర్గ బైద్యనాథ్ జ్యోతిర్లింగం, మహారాష్ట్రలోని భీమశంకర జ్యోతిర్లింగం, తమిళనాడులోని రామేశ్వరంలో రామనాథస్వామి జ్యోతిర్లింగం, గుజరాత్లోని ద్వారకలో నాగేశ్వర్ జ్యోతిర్లింగం, ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోని కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం, మహారాష్ట్రలోని నాసిక్లోని త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగులోని కేదార్నాథ్ జ్యోతిర్లింగం, మహారాష్ట్రలోని ఔరంగాబాదులోని కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం. అన్ని జ్యోతిర్లింగాల ప్రాముఖ్యత తెలుసుకోవాలంటే మరి చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడాల్సిందే. సోమనాథ్ జ్యోతిర్లింగం, గుజరాత్. ఈ ఆలయం అసలైన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటిగా భావించబడుతుంది. ఇది గుజరాత్లోని సోమనాథ్ ఆలయం కతియావాడ్ జిల్లాలో వెరావల్కు సమీపంలో ఉంది.
గుజరాత్లో ఉన్న జ్యోతిర్లింగం మొత్తం దేశంలోనే అత్యంత గౌరవనీయమైన పుణ్యక్షేత్రంగా పరిగణించబడుతోంది. గుజరాత్లోని ఈ జ్యోతిర్లింగాన్ని ఎలా సృష్టించారనే దానిపై ఒక కథ ఉంది. శివపురాణం ఆధారంగా చంద్రుడు ఇరవై ఏడు కుమార్తెలు దక్ష ప్రజాపతితో వివాహం జరిగింది. అందులో అతను రోహిణిని గొప్పగా ఇష్టపడతాడు. ఎదుటివారి భార్యల పట్ల తన నిర్లక్ష్యం కారణంగా ప్రజాపతి చంద్రుడు తన మెరుపును కోల్పోతాడని శపించాడు. రోహిణితో కలిసి అసంతృప్తిగా ఉన్న చంద్రుడు సోమనాథ్ వద్దకు వచ్చి స్పర్శలింగాన్ని ప్రార్థించాడు. ఆ తర్వాత తను కోల్పోయిన మెరుపు మరియు అందాన్ని తిరిగి పొందాలని శివుడి నుండి వరం పొందింది. అతని అభ్యర్థనకు ప్రతిస్పందించిన శివుడు సోమచంద్రుడు అనే పేరుని స్వీకరించి శాశ్వతంగా అక్కడే ఉన్నాడు. అతను సోమనాథ్ అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. అప్పటి నుండి సోమనాథ్ జ్యోతిర్లింగ చరిత్రలో అనేకసార్లు దెబ్బతిన్నది మరియు పునర్నిర్మించబడింది. మల్లికార్జున జ్యోతిర్లింగం, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతంలో కృష్ణానది ఒడ్డున శ్రీశైల పర్వతం మీద మల్లికార్జున దేవాలయం ఉంది. దీనిని తరచుగా కైలాష్ ఆఫ్ the south అని పిలుస్తారు మరియు భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ శైవ దేవాలయాలలో ఒకటిగా పరిగణించబడుతోంది. ఆలయంలో ప్రధాన దేవతలు మల్లికార్జున మరియు భ్రమరాంబ. శివ పురాణం ప్రకారం గణేశుడు కార్తీక మాసం కంటే ముందే వివాహం చేసుకున్నాడు. ఇది కార్తికేయకు కోపం తెప్పించింది. గణేశుడు క్రౌంచ్ పర్వతానికి వెళ్ళాడు. మొత్తం దేవతలు అతన్ని ఓదార్చటానికి ప్రయత్నించారు, కానీ వారు విఫలమయ్యారు. చివరికి శివుడు మరియు పార్వతి స్వయంగా పర్వతానికి వెళ్లారు. కాని కార్తికేయ ప్రవేశాన్ని నిరాకరించారు. వారు తమను తాము కనుగొన్న రాష్ట్రంలో వారు నాశనమయ్యారు. శివుడి జ్యోతిర్లింగ రూపాన్ని తీసుకున్నాడు. మల్లికార్జున అనే పేరుతో పర్వతంపై నివసించగలిగారు. మల్లిక పార్వతికి సూచన. అర్జునుడు అనేది శివునికి భిన్నమైన పేరు. పర్వత శిఖరాన్ని చూస్తే సర్వ పాపాల నుండి విముక్తుడని మరియు మరణం జీవిత చక్రం నుండి విముక్తి పొందుతాడని ప్రజలలో ఒక నమ్మకం ఉంది. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మధ్యప్రదేశ్. మహాకాళేశ్వర దేవాలయం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని దట్టమైన మహాకాల్ అడవిలో కృష్ణానది ఒడ్డున ఉంది. మధ్యప్రదేశ్లోని మహాకాళేశ్వర ఆలయం జ్యోతిర్లింగం మధ్య భారతదేశంలో ఉన్న యాత్రికుల కోసం ఒక ముఖ్యమైన పవిత్ర స్థలం. జ్యోతిర్లింగాన్ని సృష్టించడమెలా ప్రారంభించారనే దానిపై చాలా కథలు ఉన్నాయి. పురాణాల ఆధారంగా ఉజ్జయిని రాజు చంద్రసేనుడి కృతజ్ఞతతో ఆకర్షితుడైన ఐదేళ్ల శ్రీకర్ అనే యువకుడి కేసు. ఉజ్జయిని చంద్రసేనుడు ఆరాధించే దేవుడు శివుని వైపు. శ్రీకర్ ఆ రాయికి ముగ్ధుడై శివునిగా పూజించటం ప్రారంభించాడు. చాలామంది వివిధ విధానాల ద్వారా ఆయనను నిరుత్సాహపరిచేందుకు ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ అతని విశ్వాసం పెరుగుతూనే ఉంది. అతని అంకిత భావాన్ని విశ్వసించిన శివుడు జ్యోతిర్లింగ రూపాన్ని ధరించాడు. మహాకాల్ అడవిలో నివసించాడు. మహాకాల్ అడవి, మహాకాల్ టెంపుల్, మహాకాళేశ్వర ఆలయాన్ని హిందువులు మరొక కారణం చేత ముఖ్యమైనదిగా భావిస్తారు. ఇది ఏడు ముక్తి స్థలం, ఒక వ్యక్తి విముక్తి పొందగల ప్రదేశం. ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం, మధ్యప్రదేశ్. ఓంకారేశ్వర్ ఆలయం అత్యంత విలువైన జ్యోతిర్లింగాలలో ఒకటి మరియు మధ్యప్రదేశ్లోని నర్మదా నదిలో శివపురి అని పిలువబడే ద్వీపంలో ఉంది.
ఓంకారేశ్వర్ అనే పదం ఓంకారానికి ప్రభువు లేదా ఓంకార దేవుడు లేదా ఓం శబ్దం యొక్క ప్రభువుకు సూచన. హిందూ గ్రంథాలలో ఒకప్పుడు దేవతలు మరియు దానవులు దానవుల మధ్య విపరీతమైన సంఘర్షణ జరిగేది. ఇది దేవునిపై గణనీయమైన ఓటమి. అనంతరం శివునికి పూజలు చేసిన దేవతలు వారి ప్రార్థనలకు సంతోషించిన శివుడు దానవులను ఓడించిన ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగ రూపంలో తన రూపంలోకి వచ్చాడు. ఈ ప్రదేశం హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. వైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్. వైద్యనాథ్ ఆలయాన్ని వైజనాథ్ మరియు బైద్యనాథ్ రూపంలో కూడా సూచించవచ్చు. ఇది జార్ఖండ్లోని సంతాల్ పరగనాస్ ప్రాంతంలోని డియోగర్లో ఉంది. ఇది అత్యంత పూజ్యమైన జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటి. దీనిని పూజించే ప్రజలు ఈ మందిరానికి నిజమైన భక్తితో అన్ని కష్టాలు మరియు చింతల నుండి ఉపశమనం పొందుతారని నమ్ముతారు. ఈ జ్యోతిర్లింగాన్ని పూజించటం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని నమ్ముతారు. రాక్షసరాజు రావణుడు గుర్తించే చెప్పే పురాణాల ప్రకారం శ్రీలంకకు ప్రయాణించి దానిని ఆపకుండా చేయమని శివుడిని వేడుకున్నాడు. రావణుడు తనతో కైలాస పర్వతాన్ని తీసుకురావటానికి ప్రయత్నించాడు. అయితే శివుడు పర్వతాన్ని చూర్ణం చేశాడు. రావణుడు తపస్సు చేయమని కోరాడు. దానికి బదులుగా పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకదానిని భూమిపై ఉంచినట్లయితే అది శాశ్వతత్వం వరకు అక్కడక్కడే ఉంటుంది. అది శ్రీలంకలోని రవాణా చేయబడుతుండగా వరుణదేవుడు రావణుని శరీరంలోకి ప్రవేశించాడు. స్నానం చేయవలసిన అవసరం ఏర్పడింది. శ్రీ మహావిష్ణువు అమాయక కుర్రాడిలా కనిపించాడు. అతను వేచి ఉండగానే లింగాన్ని తీసుకోమని ప్రతిపాదించాడు. కాని విష్ణువు లింగాన్ని నేలపై అమర్చాడు. అది నేలపై పాతుకుపోయింది. తపస్సులో రావణుడు అతని తలను తొమ్మిదిసార్లు నరికాడు. శివుడు వైద్యుడి ఆకారంలో శరీరంతో తలను కలపటం ద్వారా తన శరీరానికి తిరిగి వచ్చాడు మరియు ఆ విధంగా జ్యోతిర్లింగ వైద్యనాథ్ అని పిలువబడుతుంది. భీమశంకర్ జ్యోతిర్లింగం మహారాష్ట్ర. మహారాష్ట్రలోని పూణేలో సహ్యాద్రి ప్రాంతంలో భీమశంకర దేవాలయం ఉందని నమ్ముతారు. ఇది భీమానది ఒడ్డున ఉంది మరియు నది యొక్క మూలంగా పరిగణించబడుతుంది. దాని ఉనికి యొక్క కథేంటంటే, ఈ జ్యోతిర్లింగం కుంభకర్ణ భీముని కుమారుడితో ముడిపడి ఉంది. భీముడు రాముడు భీమునిగా అవతరించినప్పుడు విష్ణువుచే నాశనం చేయబడిన కుంభకర్ణుడి కుమారుడిని భీముడు గ్రహించినప్పుడు విష్ణువుపై ప్రతీకారం తీర్చుకుంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. తనకు మహత్తరమైన శక్తిని ప్రసాదించిన బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకోవాలని తపస్సు చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత అతను ప్రపంచంలో గందరగోళం సృష్టించటం ప్రారంభించాడు. అతను కామరూపేశ్వర్ అని పిలువబడే శివుడిని రాజీపడని ఆరాధకుడిని ఓడించి జైళ్లల్లో పడేశాడు. ఇది ప్రభువులను కలవరపెట్టింది. శివుడిని భూమిపైకి వచ్చి ఈ అణచివేతను అంతం చేయమని కోరింది. ఇద్దరి మధ్య యుద్ధం జరిగింది. చివరికి శివుడు రాక్షసుడిని బూడిదలో పోసి నాశనం చేశాడు. అప్పుడు దేవతలు శివుడిని తన నివాసంగా చేయమని కోరారు. శివుడు భీమశంకర జ్యోతిర్లింగంగా వెలిశాడు. యుద్ధంలో శివుని శరీరం నుండి కారుతున్న చెమట భీమానదిని సృష్టించింది. అదే భీమానది. రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడు. రామేశ్వరాలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో దక్షిణాన తమిళనాడులోని సేతు తీరంలో ఉన్న భారత ద్వీపం రామేశ్వరంలో ఉంది. ఈ ఆలయం దాని వాస్తుశిల్పానికి ప్రసిద్ధి చెందింది మరియు మరింత ప్రత్యేకంగా విస్తృతమైన పొడవైన టవర్లు, కారిడార్లు, ముప్పై ఆరు తీర్థాలకు ప్రసిద్ధి చెందింది. ఇది బెనారస్ వలె అదే లీగులో పరిగణించబడే దీర్ఘకాల పర్యాటక ఆకర్షణ. జ్యోతిర్లింగం రామాయణం శ్రీలంకకు రాముడి విజయవంతంగా తిరిగి రావటానికి దగ్గర సంబంధం కలిగి ఉంది. పురాణాల ప్రకారం రాముడు శ్రీలంక వైపు వెళ్తున్నప్పుడు రామేశ్వరం వద్ద ఆగి బీచ్ వెంబడి నీరు తాగుతున్నాడు. మీరు నన్ను పూజించకుండా నీరు తాగుతున్నారు అని ఖగోళశాస్త్ర ప్రకటన వినబడింది. దానికి సమాధానంగా రాముడు ఇసుకతో లింగాన్ని తయారుచేసి దానిని పూజించి రావణుడి చేతిలో ఓడిపోయేలా ఆశీర్వదించాడు. లింగం యొక్క ప్రభువు అతనికి ఆశీర్వాదమిచ్చాడు. శివుడు తర్వాత జ్యోతిర్లింగంగా రూపాంతరం చెందాడు మరియు అతని జీవితాంతం ఆ ప్రదేశంలో ఉన్నాడు. నాగేశ్వర్ జ్యోతిర్లింగం గుజరాత్. నాగనాథ్ ఆలయం అని కూడా పిలువబడే నాగేశ్వరాలయం గుజరాత్లోని సౌరాష్ట్ర తీరం వెంబడి గోమతి ద్వారకా, బైట్ ద్వారకా ద్వీపాన్ని కలిపే మార్గంలో ఉంది. జ్యోతిర్లింగానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది, ఎందుకంటే ఇది అన్ని రకాల విషాల నుండి రక్షణను సూచిస్తుంది. ఈ ఆలయంలో పూజలు చేసిన వారికి అన్ని విషాల నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం. శివపురాణం ఆధారంగా సుప్రియ అనే ఒక శివభక్తుడు దారుక అనే రాక్షసుడిచే బంధించబడ్డాడు. దారుక ఆమెను మరికొంతమందితో కలిసి తన రాజధాని నగరం దారుకావనలో బంధించాడు. సుప్రియ ఖైదీలందరికీ ఓం నమః శివాయ పాడమని సూచిస్తోంది. ఇది సుప్రియను హత్య చేయటానికి ప్రయత్నించిన దారుకలో ఆగ్రహాన్ని కలిగించింది. శివుడు రాక్షసుడి ముందు ప్రాణం పోశాడు. అతని రాక్షస పాలనను ముగించాడు. నాగేశ్వర జ్యోతిర్లింగం పుట్టింది. కాశీ విశ్వనాథ్ వారణాసి. కాశీ విశ్వనాథ్ దేవాలయం ప్రపంచంలోనే అత్యంత గౌరవనీయమైన ప్రదేశంలో ఉందని నమ్ముతారు. కాశీ ఇది పవిత్ర నగరమైన బెనారస్ యొక్క రద్దీ వీధుల్లో ఉంది. బెనారస్ ఘాట్లతో పాటు వారణాసి గంగా, శివలింగం యాత్రికుల ప్రధాన దృష్టి, ప్రారంభ జ్యోతిర్లింగం ఇతర దేవతలపై తన ఆధిపత్యాన్ని ప్రదర్శించిన ప్రదేశం బెనారస్ అని నమ్ముతారు. భూమి యొక్క క్రస్టును కత్తిరించి స్వర్గం వైపు మండటం ప్రారంభించింది. ఈ ఆలయం శివునికి అత్యంత పవిత్రమైనదిగా నమ్ముతారు. ఇక్కడ మరణించిన వారికి స్వేచ్ఛ లభిస్తుందని ప్రజలు విశ్వసిస్తారు. చాలామంది ప్రజలు ఈ ఆలయంలో శివుడు నివసించాడని, ఆనందం మరియు విముక్తికి మూలమని నమ్ముతారు. ఈ ఆలయం అనేకసార్లు పునరుద్ధరించబడినప్పటికీ దాని ప్రాముఖ్యతను కోల్పోలేదు. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం నాసిక్. త్రయంబకేశ్వరాలయం మహారాష్ట్రలోని నాసిక్లో గోదావరి నదికి సమీపంలో ఉన్న బ్రహ్మగిరి పర్వతానికి సమీపంలో ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందని నమ్ముతారు. గోదావరి ప్రవహిస్తోంది. ఈ దేవాలయం గోదావరి నదికి మూలమని నమ్ముతారు. గోదావరిని తరచుగా గౌతమీ గంగా అని కూడా పిలుస్తారు. దక్షిణ భారతదేశంలోని అత్యంత పవిత్రమైన నది. శివపురాణాల్లో గోదావరి నది గౌతమి ఋషి కోరిక మేరకు, అలాగే శివుడు ఈ ప్రదేశంలో నివసించటానికి ఎంచుకున్న అన్ని దేవుళ్లకు త్రయంబకేశ్వర్ అని పేరు వచ్చింది. గౌతమ ఋషి వరుణుడు నుండి ఆశీర్వదించబడ్డాడు. అక్కడ ఋషికి అపరిమిత పరిమాణంలో ధాన్యాలు, ఆహారాలు లభించాయి. ఇతర దేవతలందరూ అతని దాతృత్వానికి అసూయపడి ఒక జంతువును ధాన్యం నిల్వకు పంపారు. ఆవును గౌతమ్ ఋషి ఉరితీశారు. అతను ఆ ప్రాంతాన్ని శుద్ధి చేయటానికి చర్య తీసుకోవాలని శివుడిని అభ్యర్థించాడు.
గంగను ప్రక్షాళన చేయటానికి భూమిగుండా ప్రవహించేలా చేయమని శివుడు కోరాడు. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ ఆకారంలో గంగ ప్రక్కన కూర్చున్న భగవంతుడిని దేశం మొత్తం కీర్తించింది. మహారాష్ట్రలో ఉన్న జ్యోతిర్లింగం మాత్రమే అందరి కోరికలను తీర్చుతుందని హిందువులు భావిస్తారు. కేదార్నాథ్ జ్యోతిర్లింగం, ఉత్తరాఖండ్. భారతదేశంలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి కేదార్నాథ్ ఆలయం. రుద్ర హిమాలయ శ్రేణిలో ఉంది. ఇది పన్నెండు వేల అడుగుల ఎత్తైన ప్రదేశంలో కేదార్ అనే పర్వతంపై ఉంది. ఇది హర్వాడ్ నుండి నూట యాభై మైళ్ళ దూరంలో ఉంది. జ్యోతిర్లింగాన్ని కలిగి ఉన్న ఆలయం సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. సంప్రదాయం ప్రకారం ప్రజలు కేదార్నాథ్కు వెళ్లే ముందు యమునోత్రి, గంగోత్రికి వెళ్లి కేదార్నాథులో పవిత్ర జలాన్ని తీసుకురావాలి. ఇతిహాసాల ప్రకారం నర నారాయణుల కఠోరమైన తపస్సుతో సంతోషించిన విష్ణువు పరమశివుడు ఈ జ్యోతిర్లింగంగా కేదార్నాథులో తన శాశ్వత నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. ఈ ప్రదేశంలో ప్రార్థన చేయటం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. గృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం, ఔరంగాబాద్. గృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని ఔరంగాబాద్ సమీపంలో ఉన్న దౌలతాబాదు నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేరూరు గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి సమీపంలో అజంతా ఎల్లోరా గుహలు అని పిలువబడే ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణ. వారణాసిలోని కాశీ విశ్వనాథ ఆలయాన్ని పునర్నిర్మించిన అహల్యాబాయ్ హోల్కర్ పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ఈ ఆలయాన్ని నిర్మించారు. దీనిని కృష్ణేశ్వర ఆలయమని కూడా పిలుస్తారు. కుస్మేశ్వర్, కృష్ణేశ్వర, కృష్ణేశ్వర మరియు కృష్ణేశ్వర వంటి ఇతర పేర్లతో కూడా పిలుస్తారు. శివ పురాణంలో సుధర్ము మరియు సుదేహ దంపతులు దేవగిరి పర్వతంపై నివసించారు. వారికి పిల్లలు లేరు. అందువల్ల సుదేహకు వారి తోబుట్టువు గుష్మా ఉంది. సుధర్మను వివాహం చేసుకుంది. వారికి ఒక కుమారుడు ఉన్నాడు. అతను గుష్మాను సంతోషపెట్టాడు. సుదేహ తన సోదరి గురించి అభద్రతాభావంతో ఉన్నాడు. ఆమె కోపంతో సుదేహ కుమారుడిని సరస్సులోకి విసిరివేసింది. అక్కడ గుష్మ నూట ఒక్క లింగాలను విడుదల చేస్తుంది. గుష్మ చివరికి బాలుడిని తిరిగి ఇచ్చిన శివుడిని అడిగి తన సోదరి చర్యల గురించి ఆమెకు తెలియచేసింది. సుధర్ముడు సుదేహను విడిపించమని శివుడిని కోరాడు. దాని ఫలితంగా శివుడు అతని దయతో సంతృప్తి చెందాడు. సుధర్మ కోరిక మేరకు శివుడు జ్యోతిర్లింగ రూపంలోకి మారి కృష్ణేశ్వర్ అనే పేరును స్వీకరించాడు. ఈ జ్యోతిర్లింగాలను ఒక్క సందర్శనలో కలపవచ్చు. భారతదేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఏడిటిని ఒకేసారి సందర్శించవచ్చు. ఎందుకంటే అవి మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ పక్కనే ఉన్న రాష్ట్రాలలో ఉన్నాయి. అందువల్ల వాటన్నిటికీ ఒకేసారి వెళ్లడం చాలా సులభం. ఆ ఏడు జ్యోతిర్లింగాలేంటంటే సోమనాథ్ జ్యోతిర్లింగ గిర్, నాగేశ్వర్ జ్యోతిర్లింగ ద్వారకా, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ నాసిక్, భీమశంకర్ జ్యోతిర్లింగ పూణే, కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగ ఔరంగాబాద్, మహాకాళేశ్వర జ్యోతిర్లింగ ఉజ్జయిని, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ ఖండా.